హలో వ్యూవర్స్, నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో మనం ఎన్నో రకాల అప్లికేషన్స్ చూసుంటాం. So like social networking, document reading, text editing, ఎన్నో రకాల చాలా చాలా యాప్స్ చూసుంటాం. అందులో మన కమ్యూనిటీకి సంబంధించి మరొక యాప్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. దాని పేరు వచ్చేసి VI connect.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో ఇక్కడ అర్థమవుతుంది, VI-Connect అంటే మనకు విజువల్ ఇంపైర్డ్ కమ్యూనిటీలో ఉన్న వారందరితో ఈ యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకొని అందరినీ కనెక్ట్ అవ్వచ్చు. ఇందులో చాట్ చేసుకోవచ్చు, రకరకాల న్యూస్ ఆర్టికల్స్ చదువుకోవచ్చు, ట్రేడింగ్ చేస్తున్నట్లయితే బిట్ కాయిన్ వీటన్నిటి లైవ్ రేట్స్ చూసుకోవచ్చు. ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి. సో ఈ యాప్ యూస్ చేసే ముందు ఫస్ట్ మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మన ఫుల్ నేమ్, ఈమెయిల్ ఐడి ఇచ్చి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకున్న తర్వాత అన్ని ఆప్షన్స్ మీకు అందుబాటులోకి వస్తాయన్నమాట. సో ఫస్ట్ యాప్స్లోకి వెళ్ళి నేను VI-Connect అనే అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను.
Edit box. Login. Heading 2. Welcome to VI-Connect. Web view.
So welcome to VI Connect, right swipe, login అడుగుతుంది, లాగిన్ చేయాలి మనం.
Login. Heading 2. Full name.
Full name,
Edit box. Full name.
next right swipe, email, edit box.
Email. Edit box. Email. Verify. Button.
So ఈ ఈమెయిల్ మనం వెరిఫై చేసినట్లయితే ఆప్షన్స్ అన్నీ మనకు అవైలబుల్గా వస్తాయి. సో ఇప్పుడు మనం ఈమెయిల్ ఎంటర్ చేసి నేను ఈమెయిల్ వెరిఫై చేసి మళ్ళీ కలుస్తాను. నాకు ఈమెయిల్ ఐడి ఎంటర్ చేశాను. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత నాకు ఒక వెరిఫికేషన్ కోడ్ వచ్చింది. ఆ వెరిఫికేషన్ కోడ్ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుంది.
315604. 31560. OTP. Editing. Verify OTP. Keyboard hidden. Welcome to VI-Connect. Web view. Video camera. Don't miss out video camera. Watch now. No, thanks. I. Video camera. Don't miss. I. Video cam. Watch our official app tutorial for a seamless experience.
so దీని App tutorial కూడా మనకు అవైలబుల్కి వచ్చింది, ఇక్కడ చూద్దాం.
Sparkles. Watch now. Button.
So skip చేద్దాం దీన్ని, No thanks.
No, thanks. VI-Connect. Web view.
So ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అయిందనమాట. నేను ఇక్కడ లెఫ్ట్ నుంచి రైట్ స్వైప్ చేస్తాను.
VI-Connect logo.
First VI-Connect app logo వచ్చింది, ఇమేజ్ వచ్చింది.
Graphic. VI-Connect.
Heading 1.
So text ఉంది లోగో రైట్ సైడ్లో.
Share app.
Share app, App కావాలంటే ఎవరితో అయినా షేర్ చేసుకోవచ్చు.
Button.
షేర్ చేసుకున్నప్పుడు డిఫాల్ట్ ఇంటర్ఫేస్ వస్తుంది.
Connect, share, empower. Your platform for inclusive connections and meaningful matches for the visually impaired community.
So చెప్పాను కదా దీంట్లో అన్ని ఫీచర్స్ ఉన్నాయని, కనెక్ట్, షేరు చాలా ఉన్నాయి. సో అలాగే రైట్ స్వైప్ చేద్దాం.
Welcome Saravram Srinivas Reddy. Good morning.
So నా పేరు వచ్చింది. మార్నింగ్ ట్యూటోరియల్ రికార్డ్ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ వచ్చింది.
Feeds.
Feeds, మనకి ఇందులో ఫీడ్స్ అంటే మనం లేటెస్ట్ ఏమైనా పోస్ట్ చేయొచ్చు.
Button. Shorts.
Shorts, చిన్న చిన్న యూట్యూబ్ షార్ట్స్ అని విని ఉంటాం కదా, అలాంటివి చేయొచ్చు.
Button. Running events. Button.
Running events, events అనేది ఒక ఫీచర్.
Careers.
Careers, ఇందులో మనకు న్యూస్, నోటిఫికేషన్స్, కెరియర్ గైడెన్స్ లాంటివి ఉంటాయి.
Button. Buy and sell. Button.
Buy and sell, so మన విజువల్ ఇంపేర్డ్ ఏదైనా మనకు ఇండివిజువల్గా ఏదైనా ప్రోడక్ట్స్ తయారు చేస్తుంటాం కదా, అవి ఇక్కడ మనం ఇందులో నుంచి కొనొచ్చు, ఇందులో రిజిస్టర్ చేసి మన ప్రోడక్ట్స్ని అమ్మొచ్చు.
News.
News అంటే మనకు చాలా న్యూస్ యాప్స్ చూస్తుంటాం, అందులో ఇదొక సెక్షన్, ఇందులో కూడా ఇదొక section.
Button. Matrimonial.
So matrimonial services, so ఇది కూడా మన విజువల్ ఇంపేర్డ్ మ్యాట్రిమోనియల్ సర్వీసెస్ అనమాట.
Button.
ఇవి దీని యొక్క main features.
Live crypto rates.
Next వచ్చేసి లైవ్ క్రిప్టో రేట్స్.
Button.
సో ఇక్కడ క్రిప్టో రేట్స్ కూడా మనము ఇందులో చూసుకోవచ్చు, అంటే రిఫ్రెష్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది
Currency converter.
Currency Converter, మనము డాలర్స్ నుంచి యూరోస్కి, ఇండియన్ రూపీస్ నుంచి డాలర్స్కి కరెన్సీ కన్వర్షన్ చేసి రేట్స్ ఎంత ఉన్నాయో మనం చూసుకోవచ్చు.
Button. About app. Button.
About app, rate app,
Rate app. Button. Send feedback.
send feedback, ఇక్కడ నుంచి డెవలపర్కి ఇంకా ఏదైనా ఫీచర్స్ కావాలంటే సెండ్ చేయొచ్చు.
Button. Logout. Button.
Logout, account మనం కావాలి అనుకుంటే లాగౌట్ చేసుకోవచ్చు.
Stop recording. Button. Window screen recorder.
so ఇవి దీని యాప్ Interface అనమాట. బాటంలో ఇక్కడ అన్ని ట్యాబ్స్ ఉంటాయి.
Live, buy and sell. Matrimonial.
So మిడిల్లో ట్యాబ్స్ ఉంటాయి ఇవన్నీ.
Button.
సో మనం ఒక్కొక్క దాని గురించి లైట్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ ఫీచర్ వచ్చేసి
Show welcome Saravram Feeds.
Feeds.
Button.
ఒకసారి దీనిపై డబుల్ ట్యాప్ చేద్దాం. నేను రైట్ సైడ్ చేసుకుంటూ వచ్చి డబుల్ ట్యాప్ చేశాను.
Latest feeds. Web view.
Latest feeds అని వచ్చింది. మనకు న్యూస్ ఫీడ్స్ చూస్తుంటాం కదా.
Arisa Kanjiri free for you, we for you new library foundation the Disavashali Challenge students new device library. Listen now. Copy this post. Visual and payment important job. April 9th, 2024. Posted by SSCCHSL 2024 notification out. Total 3,712 vacancies.
so latest information అంటే Latest feeds రూపంలో వస్తుంటుంది అనమాట. బ్యాక్ చేద్దాం.
SSCCHS. Vi Connect. Web view.
So again next feature వచ్చేసి ఫీడ్స్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం.
Careers. Buy and career. Running event. Short. Feeds. Shorts.
Feeds, Next shorts.
Button. Vi Connect.
షార్ట్స్లో ఏముందో చూద్దాం.
VI-Connect VI-Connect. Share app. Swipe VI-Connect logo. VI-Connect. Share app. Unable to play media. Upload video. Button.
So ఇక్కడ మనం మీడియా ప్లే చేయొచ్చు, అప్లోడ్ కూడా చేయొచ్చు. అంటే మనం ఏదైనా చిన్న 1 మినిట్ లోపల షార్ట్స్, యూట్యూబ్ షార్ట్స్ మీకు ఐడియా ఉంది కదా, అలాంటివి చేసి మన విజువల్ ఇంపైర్డ్ కమ్యూనిటీతో పంచుకోవాలన్నప్పుడు ఈ షార్ట్స్ ద్వారా మనం పంచుకోవచ్చు అనమాట. ఇలా షార్ట్స్ అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బ్యాక్ వచ్చాం.
VI Connect. Live crypto rates. Buy and sell. Live crypto rate. Matter. News. Buy and careers. Running events. Shorts.
Shorts చూసాం కదా, మనం రన్నింగ్ ఈవెంట్స్ చూద్దాం.
Button. Running events.
Running ఈవెంట్స్లో మనకు Apply for latest events చూద్దాం.
Apply for latest events. Web view. Vi Connect. Share app. Publish events. No event available. 3 full stop.
So as of now no events available. అంటే మన విఐ కమ్యూనిటీలో ఎక్కడైనా ఏదైనా ఈవెంట్స్ జరిగితే ఇందులో అప్లోడ్ చేస్తే మనకు అప్లోడ్ కూడా చేయొచ్చు అనమాట. బ్యాక్ చేద్దాం.
VI Connect. Web view.
so next వచ్చేసి
Buy and sell. Button. Careers. Button. Short. Running events. Careers.
So careers మీద డబల్ ట్యాప్ చేస్తున్నాను.
Button.
ఇక నేను రైట్ స్వైప్ చేస్తున్నాను సేమ్. సో ఇందులో చూద్దాం, కెరియర్స్లో Open అయింది, కెరియర్స్ ఓపెన్ అయింది.
Careers. Web view. VI Connect. Vi. Most viewed.
So ఏది Open చేసినా VI-Connect అని చెప్పి మనకు షేర్ యాప్ అని వచ్చిన తర్వాతనే రిమైనింగ్ దాంట్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ మనకు ఓపెన్ అవుతాయి అన్నమాట.
Link.
ఇప్పుడు చూద్దాం,
Latest updates.
latest updates, link,
Link. Job notifications.
job notifications, admit cards, results.
Link. Admit cards. Link. Results. Link. Stop recording.
So ఇందులో ఇవన్నీ ఉన్నాయన్నమాట.
Careers. Web view. Window Vi Connect.
మనం ఏది కావాలంటే అది చూసుకోవచ్చు. For example latest notifications, job notifications చూద్దాం.
Admit cards. Link. Job notifications. Link. UPSC CMS Southeast Central Railway 806 Job notifications.
So job notifications చూద్దాం for example.
Heading 2. Southeast Central Railway 861 Act Apprentice 2024 online form. Link. UPSCE/S 2024 online form. Link.
So ఇలా నోటిఫికేషన్స్ అనేవి చూసుకోవచ్చు కెరియర్స్లో. అలాగే రిజల్ట్స్, అడ్మిట్ కార్డ్స్ ఇలాంటివి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో Careers అయిపోయింది.
Button.
నెక్స్ట్ వచ్చేసి buy and sell. Buy and sell చూద్దాం.
Buy and sell.
So buy and sell ఉంది కదా. సో మనం visual impaired cell
Buy products on deals. Web view.
ఇది ఓపెన్ అయింది. మన ఇండివిజువల్ విఐ ఎంప్లాయీస్ ఎవరైతే ఇండివిజువల్గా ప్రోడక్ట్స్ తయారు చేసి అమ్మాలనుకుంటున్నారో వాళ్ళు ఈ యాప్ ద్వారా కూడా వాళ్ళ ప్రోడక్ట్స్ని లిస్ట్ అవుట్ చేసి అప్లోడ్ చేయొచ్చు. ఇక్కడ ఎవరైనా కాంటాక్ట్ అయితే వాళ్ళకు సెల్ చేయొచ్చు అనమాట. ఒకసారి చూద్దాం.
VI Connect logo.
Share app. List your product.
List your product.
Button.
So list your product అంటే మనం అమ్మాలనుకున్న ప్రోడక్ట్ని ఇక్కడ లిస్ట్ చేయొచ్చు.
Buy products on deals.
Buy products and deals అంటే మనకు ఏమైనా ప్రోడక్ట్స్ ఉంటే ఏమైనా అప్లోడ్ చేసినవి మనం కొనాలనుకుంటే ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట.
Heading 2. New talking watch for kids, digital watch for boys, pack of, for any visually impaired person, new, INR 349.
So New kids watch అంట, 349 రూపీస్ అంట, ఫర్ విజువల్లీ ఛాలెంజ్డ్ అని ఉంది.
Link.
సో దీన్ని ఓపెన్ చేస్తే దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఇదంతా వస్తుంది.
Flipstar digital watch for girls, Spanish voice talking watch for elderly seniors, visually impaired blinds, digital watch for 3 period more, new, INR 350. Link.
So ఇది ఒక 350 ఉంది. ఇలా మనకు ఉంటాయి. లిస్ట్ చేయడం ఎలాగో చూద్దాం ఒకసారి.
New, buy, list your product.
List your product, దీని మీద డబల్ ట్యాప్ చేద్దాం.
Button. List collapsed. Item quality. Item quality. Edit box. Item name. Enter item.
So first వచ్చేసి list your product అని వచ్చిన తర్వాత
List your product. Share app. List your product. Heading. Item name.
Item name వచ్చేసి ఐటమ్ నేమ్ ఇక్కడ ఎడిట్ బాక్స్ ఉంది, ఐటమ్ నేమ్ రాయాలి.
Edit box. Item name. Enter item name. Item quality.
Item క్వాలిటీలో drop down select చేయాలి.
Collapsed.
డ్రాప్ డౌన్ ఉంటుంది, 1 అయితే 1, దాని మీద డబల్ ట్యాప్ చేసి క్వాలిటీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
Item quality. Menu pop-up button. Item condition.
Item condition,
Not ticked. And group. Option 1 of 2. New. Not ticked. And group. Option 2 of 2. Used.
So కొత్తదా యూజ్ చేసినదా ఇది కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
Radio button. Item selling price.
Item selling price,
Item selling price. Description.
item selling ప్రైస్లో
Item selling price. Spin button.
ఇక్కడ Selling price enter చేయాల్సి ఉంటుంది, నెంబర్స్.
Enter selling price.
నెక్స్ట్ రైట్ స్వైప్ చేస్తే డిస్క్రిప్షన్ అంటే ఈ ప్రోడక్ట్ యొక్క అసలు ఏంటి, ఈ ప్రోడక్ట్ దేనికి ఉపయోగపడుతుంది, ఇదంతా మనం ఈ డిస్క్రిప్షన్
Description. Edit box. Description. Enter description.
బాక్స్లో మనం రాయాల్సి ఉంటుంది. ఇది బై అండ్ సెల్ సంబంధించిన information.
Buy products on deals. Web view. VI-Connect. Web view.
So next category చూద్దాం.
Buy and sell. Live crypto rates.
So live crypto rates, ఇది ఎవరైనా ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళు bit coin rates, crypto rates ఇవన్నీ ఒక త్రీ ఉంటాయి ఇలాంటివి.
Button.
సో వీటి రేట్స్ అనేది లైవ్గా వస్తాయి. ఇప్పుడు ట్రేడింగ్ దీంట్లో మనం దీని మీద డబల్ ట్యాప్ చేస్తే
Live crypto rates. Web view.
live crypto rates,
S. BTC.
BTC.
BTC. BT. VI-Connect low. Vi. Share. Live currency. Symbol. USD. BTC. Live VI-Connect logo. Graph.
So ఇదంతా మనకు రిఫ్రెష్ అవుతూ ఉంటుంది.
$3,571.40. $7 $7 $7 $7 0910.00.
ఇలా రిఫ్రెష్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా రిఫ్రెష్ ఆగిపోయినప్పుడు టాక్ బ్యాక్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఎవరైనా ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం.
VI-Connect. Web view. Shorts. Button. Run careers. But buy and sell. News. Button.
So next news చూద్దాం. Double tap.
All news portal. Web view.
So all news portal right now English లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంది.
Entertainment news.
Entertainment news, education news categories ఉన్నాయి.
Education news. Entertainment news. Sports news.
For example sports news మీద నేను డబల్ ట్యాప్ చేస్తున్నాను.
Entertainment, political candidates chess 2024. Gukesh top standings. Vidit Gujrathi, Praggnanandhaa win round 6 results, standings and pairings. Heading 2 link. Candidates chess 2024. Gukesh is on top of the standing in the open section at the candidates chess tournament after 6 rounds, sharing the top spot with Ian Nepomniachtchi.
So ఇలా న్యూస్ అనేది మనం కేటగిరీ వైజ్గా చదువుకోవచ్చు.
All news portal. Web view. VI-Connect. Web view. Buy and shorts. Button. Running of careers. Buy and live crypt currency. About app.
So Next వచ్చేసి కరెన్సీ కన్వర్టర్, దీని మీద డబల్ ట్యాప్ చేద్దాం.
Currency converter. Button. Currency converter. Web amount. Spin button. Amount. Collapsed. Select conversion. Select conversion. Currency converter.
So currency converter open చేసిన తర్వాత హెడ్డింగ్ వచ్చింది కదా, ఇక్కడ రైట్ స్వైప్ చేస్తే select conversion.
Heading 2. Select conversion. Collapsed. Select conversion.
So first conversion ఇదంతా మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు, వీడియో లెంత్ అవుతుంది.
Menu pop-up button.
సో ఇక్కడ డబల్ ట్యాప్ చేస్తే మీ కన్వర్షన్ కంట్రీస్ వస్తాయి. Next right swipe amount
Amount. Amount. Spin button.
enter చేయాలి. అమౌంట్ ఎంతనో మనకు ఏది ఎంతనో ఎంటర్ చేయాలి.
Convert. Button.
So convert మనం యూఎస్ డాలర్స్లకు ఇండియన్ రూపీస్ నుంచి యూఎస్ డాలర్స్ ఎంటర్ చేస్తున్నాం అనుకోండి. Indian amount country US select చేసుకోవాలి, అమౌంట్ మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకు కన్వర్ట్ అయ్యి మనకు డాలర్ రేట్ ఎంత ఉందో చూపిస్తుంది అనమాట. ఇది కరెన్సీ కన్వర్షన్ యొక్క బ్రీఫ్ డిస్క్రిప్షన్. నెక్స్ట్ వచ్చేసి చూద్దాం.
Vi Connect. Buy shorts. Buy and live crypto shorts. But running of career. Buy news. Live crypt matrimonial.
So next వచ్చేసి మ్యాట్రిమోనియల్ కేటగిరీ.
Button.
సో ఇది అందరూ జనరల్గా
Find your perfect match. Web view.
Find your perfect match అనేది ఉంది. విజువల్ ఇంపేర్డ్కి సంబంధించిన ఇందులో ఎవరైనా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఈ సర్వీస్ యూస్ చేసుకుంటే వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్
Share add your profile.
So ఇక్కడ ప్రొఫైల్ యాడ్ చేయాల్సి ఉంటుంది.
Button.
ప్రొఫైల్ యాడ్ చేస్తే మీకు అంతా డీటెయిల్స్ అయిన తర్వాత అక్కడ కాంటాక్ట్ మీ అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రైవసీ రీజన్స్ వల్ల నెంబర్ అనేది హైడ్ చేస్తారు. For example add profile add చేయొచ్చు.
Find your perfect match. Heading 2.
ఇక్కడ మ్యాచెస్ అనేవి ఉంటాయి.
Bharat Makwana years, Ahmedabad, Gujarat. Bharat Makwana 24 years, Ahmedabad, Gujarat.
So దీని మీద ట్యాప్ చేస్తే మన ప్రొఫైల్ అనేది విజిబుల్ అవుతుంది.
Link.
ఇలా మనకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ మనం చేస్తే ఇక్కడ ఆ టీంకి వెళ్తుంది. ఆ టీం ద్వారా మీకు వితిన్ 48 అవర్స్లో మీకు మ్యాచ్ అనేది మాట్లాడించడం జరుగుతుంది అనమాట. అది ఒక దీని వీళ్ళు ఇచ్చిన డిస్క్రిప్షన్ అది. సో ఇది దీంట్లో ఉన్న మెయిన్ కేటగిరీస్. బ్యాక్ వద్దాం.
VI-Connect. Web view.
So దీంట్లో అబౌట్ కూడా ఉంది, చూద్దాం లాస్ట్గా
Live, buy and sell. New, match, live, crypt, currency, about app. Button.
About App.
About VI-Connect. Web view. Shorts, feed, crypt, careers. Short, career, shop, news, matter, accessibility. Dear valued users, as we reflect on our journey with VI-Connect, we are filled with gratitude for each and every one of you. Your unwavering support and engagement have been the driving force behind the success of our app. We want to extend our heartfelt thanks for choosing VI-Connect as your platform for connection, communication, and empowerment. Your trust in us motivates us to continually strive for excellence in providing accessible features and services tailored to your needs. Your feedback, suggestions, and participation have been invaluable in shaping VI-Connect into the inclusive community it is today. Your contributions have not only enriched the app, but have also fostered a sense of belonging and support among users. Together, we have created a vibrant and inclusive space where individuals with Stop recording.
So ఇది దీని అనమాట, దీని
Button. Window screen recorder.
Description. ఈ యాప్ మీకు ప్లే స్టోర్లో కాదు, మేము యూట్యూబ్ లింక్లో డిస్క్రిప్షన్లో దీని యొక్క యాప్ లింక్ ప్రొవైడ్ చేస్తాము. అక్కడి నుంచి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. రైట్ now వీళ్ళు లాంచ్ చేసింది ప్లే స్టోర్ త్రూ కాదనమాట. బట్ మన డేటా సెక్యూర్గానే ఉందని చెప్తున్నారు, ఉంటుందంటున్నారు. బట్ మన విఐ కమ్యూనిటీ వాళ్ళే లాంచ్ చేశారు ఇది. సో ఈ యాప్ యొక్క లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చితే ఇన్స్టాల్ చేసుకొని చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాడండి, లేదంటే అన్ఇన్స్టాల్ చేసేయండి. ఇలాంటి యాప్ ఉంది అని తెలియజేయడమే మా యొక్క తెలుగు విజన్ యొక్క ఉద్దేశం. Thanks for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను.